మొక్క అంతా కూడా చనిపోయే స్టేజ్కి రావడం అంటే వాటి యొక్క లీవ్స్ అనేవి చిన్న చిన్నగా రావడం, కర్లీగా అయిపోవడం, పసుపు రంగులో మారిపోవడం, మొగ్గ అనేది అస్సలు స్టార్ట్ అవ్వకపోవడం. సో ఇవి అనేవి మనం మొక్కల్లో చూసేసుకుంటూ ఉంటాము. అది వచ్చిన వెంటనే మనం ఆ మొక్కకి కేర్ అనేది కంపల్సరీగా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మొక్క టోటల్గా ఏదైతే మనకి ఇలాంటి కాండం భాగం ఒకటి ఉండడం జరుగుతుందో ఆ కాండం భాగం అంతా కూడా ఎండిపోయేంత వరకు వెయిట్ చేయడం, అలా చూసేసుకున్న తర్వాత మొక్కకి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలి. మనం చూపించింది కానివ్వండి, లేదా మీరు బయట నుంచి తీసుకొచ్చిన ఫర్టిలైజర్స్ ఏదైనా ఇచ్చేసి మనం మొక్కని బతికించేసుకోవాలి అన్న థాట్ ఆ స్టేజ్లో రాకూడదు. ఎప్పుడైతే మనం రెగ్యులర్గా మొక్కలకి కేర్ చేసుకోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ కేర్లో భాగంగా మన మొక్కలకి ప్రతిరోజు ఏ స్టేజ్లో ఉంది, మన మొక్కకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మన మొక్క ఏ విధంగా గ్రోత్ అవుతుంది, వాటి యొక్క లీవ్స్ ఎలా ఉన్నాయి, చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయా, స్టెమ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయా, ఇవన్నీ కూడా మనం చూడాలి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఏదైతే చనిపోయే స్టేజ్కి వస్తుంది అంటే ఇంకా కొద్ది రోజులు ఆగితే ఈ మొక్క ఇంకా బతికే ఛాన్స్ అనేది ఉండదు. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పూల మొక్కల్ని లేదా కొన్ని కొన్ని మొక్కలు అనారోగ్యానికి గురి అవ్వడం, స్ట్రెస్కి గురి అవ్వడం, న్యూట్రిషన్స్ లేకుండా మొక్క అనేది ఎదగకపోవడం, వీటన్నిటి నుంచి మొక్కను హెల్దీగా ఎలా గ్రో చేసుకోవాలి, అటువంటి మొక్కను నేను ఏ విధంగా గ్రో చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూసిన ప్లాంట్ వచ్చేసి మీరు ప్రీవియస్ డేస్లో చూసిన ప్లాంట్ ప్లస్ అదేవిధంగా ఇది అంతా కూడా ఎంత డ్యామేజ్ అయింది, దీనికి ఇంకా లీవ్స్ అనేవి స్టార్ట్ అవ్వవు అన్న స్టేజ్ ప్లాంట్ ఇది. సో దీన్ని మనం ఎంత బుషీగా అయితే తీసేసుకున్నామో ప్రజెంట్ వీడియోలో అయితే చూడొచ్చు. సో వీటన్నిటికీ కూడా నేను తీసుకున్న కేర్ అనేది చెప్తాను. ముఖ్యంగా మీరు ఒకటి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, ఆ మొక్క అనేది ఎదగడం లేదు, నేను ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి ఫాస్ట్గా అయితే గ్రోత్ రావడం లేదు అనేసి హడావిడి పడిపోతూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెన్స్ అవసరం. ఒక్కొక్కసారి మొక్క ఏమవుతుందంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్కి వెంటనే రీఛార్జ్ అయ్యి మొక్క అనేది ఎదగడం జరుగుతుంది. ఇంకోసారి ప్రాసెస్లో ఏమవుతుందంటే ఆ మొక్కకి న్యూట్రిషన్స్ అనేవి ఇంకా ఇంకా ఎక్కువ అందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో అప్పుడు మొక్క అనేది కొంచెం లేట్గా రీఛార్జ్ అవ్వడం అండ్ కొంచెం లేట్గా లీవ్స్ అందించడం, మొగ్గలు అందించడం జరుగుతూ ఉండిద్ది. మినిమం టు మినిమం మీకు ఏ మొక్క అయినా కానివ్వండి వన్ మంత్లో రికవర్ చేసేసుకోవచ్చు. ఎంత ఎన్నిసార్లు మనం ట్రై చేసినా కానివ్వండి మొక్క ఎదగడం లేదు అన్న మొక్కని కూడా వన్ మంత్లో మనం రికవర్ చేసేసుకోవచ్చు. సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పూల మొక్కలకి సంబంధించి కీటకాలు అవేమీ లేకుండా చూసేసుకోవాలి. నేను మొక్క అయితే ఇన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీనికన్నా పెద్ద మొక్క నా దగ్గర ఉండింది. దీన్ని నేను ఏం చేశాను, అసలు లీవ్స్ అనేవి రావడం లేదు, లీవ్స్ కర్లీగా అయిపోవడం, చిన్న చిన్న లీవ్స్ ఫ్రెండ్స్. సో దానికి నేను టోటల్గా కట్ చేసేసాను. మీరు కట్ చేసిన దగ్గర మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఇది ఒక స్టెమ్, ఇదొక స్టెమ్, ఇదొక స్టెమ్, త్రీ స్టెమ్స్ ఉన్నాయి వీటి మొత్తానికి కూడా. వీటి మొత్తాన్ని కూడా నేను కట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మొక్క మొత్తాన్ని కూడా టోటల్గా కట్ చేయండి. మొక్క ఎంత హైట్కి ఉంది అనేసి అలానే పెట్టొద్దు. అలా పెట్టినప్పుడు మనం ఏమైతే న్యూట్రిషన్స్ ఇవ్వడం జరుగుతుందో అసలు ఆ మొక్క మొత్తం ఎదగాలి కదా. సో ఆ ప్రాసెస్లో టైం టేకింగ్ తీసుకుంటుంది. ఒక్కొక్కసారి టూ త్రీ టైమ్స్ అనేవి ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది మన పూల మొక్కలకి. సరేనా? సో కాబట్టి first of all stems cutting చేయండి. చాలా హార్డ్గా ఆ స్టెమ్స్ అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత లీవ్స్ అన్నీ కూడా తీసేసేయండి. టోటల్గా మొక్క అనేది ఏం లేదు, ఒక కాండం భాగంలో నిలిచిపోవాలి. దాని తర్వాత మొక్క భా మట్టి భాగం అనేది చూస్తున్నారా, పొడిగా ఉండాలి. నేను ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మొక్క మట్టి భాగం తడిగా ఉండడం జరిగింది. దీన్ని ఒక టూ డేస్ వరకు పక్కన పెట్టేశాను, వాటర్ ఏం వేయకుండా. దాని తర్వాత ఇందులో నేను యాడ్ చేసింది kitchen wastages. Kitchen wastages add చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కుండీని పక్కన తీసుకుని వచ్చి పెట్టేశాను ఈ స్టెమ్స్ కటింగ్ చేసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి కూరగాయల వేస్టేజెస్ అనేవి వేయడం జరిగింది. దాని తర్వాత ఇది మనం పక్కన తీసుకుని వచ్చి పెట్టేసాము, దీన్ని మంచిగా సంరక్షణ ఇవ్వాలి, వేరు భాగం ఎలా ఉంది ఏంటి అనేది మనకి తెలీదు. మనం మళ్ళీ దీన్ని డబుల్ రిపోర్ట్ చేస్తే తప్ప దీని ప్రాసెస్ అనేది అర్థం కాదు. డబుల్ రిపోర్ట్ ఎప్పుడు చేయాలి, మనకి మొక్క చనిపోతున్న స్టేజ్లో మనం అంతా టోటల్ కేర్ తీసేసుకొని వన్ మంత్ తర్వాత కూడా మొక్క ఎదగకపోయినప్పుడు మాత్రమే డబుల్ రిపోర్టింగ్ అనేది మనం చేసేసుకోవాలి. వెంటనే మనం మొక్కని డబుల్ రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, సరేనా? ఈ ప్రాసెస్ తర్వాత డబుల్ రిపోర్టింగ్ చేయాలి. ఈ ప్రాసెస్లో నేనైతే డబుల్ రిపోర్టింగ్ చేయలేను. సో దానికి మనం ఏం చేయాలి అంటే బెస్ట్ ప్లాంట్ మనం దీంట్లో పుదీనా మొక్కని గ్రో చేసేసాము. ఈ పుదీనా ప్లాంట్ యొక్క స్మెల్ కానివ్వండి, ఇందులో ఉండే ఆయుర్వేద గుణాలు కానివ్వండి, ఎటువంటి కీటకాన్ని కానివ్వండి, పురుగును కానివ్వండి రాకుండా చేస్తుంది. మన మొక్క ఎదగడానికి హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో నేను ఇలాగైతే పుదీనా మొక్కని వేసేసాను. పుదీనా మొక్క వేసిన తర్వాత కూడా లైట్గా కొన్ని చిగుళ్ళు అయితే వచ్చాయి, కానీ కర్లీగా వచ్చాయి. అవి మనం పెట్టుకున్నా కానివ్వండి వేస్ట్. ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ ఉంది. అండ్ దీనికి సంబంధించి ఇంకా కొన్ని కొన్ని టిప్స్, నేను చేసిన కొన్ని పనులు అనేవి ఈ మొక్కకి ఒక లాంగ్ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. అందులో కూడా కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను, అవి కూడా ఫాలో అవ్వండి. ఆ వచ్చిన చిగుల్ని కూడా నేను టోటల్గా రిమూవ్ చేసేసాను. ఇంకా కటింగ్ ప్రాసెస్ అయితే ఏం చేయలేదు, స్టెమ్స్ కటింగ్ అలాంటివి ఏం చేయలేదు. ఏదైతే కట్ చేసామో ఇక్కడ నుంచి చిన్న చిన్న కర్లీ లీవ్స్ అనేవి వచ్చేసాయి, వాటిని కూడా నేను కట్ చేసేసాను. ఎక్కువ ఎక్కువ ఎక్కువగా కిచెన్ కంపోస్ట్, కిచెన్ వేస్టేజెస్ ఎప్పుడైతే ఆ రోజుకి మనకి కిచెన్ వేస్టేజెస్ రావడం జరుగుతుందో ఆ వేస్టేజెస్ని అందించేసాను. దాని తర్వాత హెల్దీగా అయితే గ్రోత్ అయిపోయింది. రెగ్యులర్ ఫర్టిలైజర్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్, ఏ రైస్తో కడిగిన వాటర్ అయినా కానివ్వండి, నాకు అందుబాటులో ఉన్న ప్రతిసారి ప్రతిరోజు రైస్ కడిగిన వాటర్ ఇచ్చేస్తాను. మార్నింగ్ ఎండ పడే విధంగా నేను ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ఈవినింగ్ టైంలో ఎండ అనేది ఈ సైడ్ ఉండదు. ఏదైతే ఎర్లీ మార్నింగ్ మనకి ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో వచ్చేస్తాయి కదా, సో అంతవరకు ఎండ పడే ప్రాసెస్లో నేను పెట్టేసేయడం జరిగింది. సో దాని తర్వాత వాటరింగ్ చేసేటప్పుడు నేను రెగ్యులర్గా వాటరింగ్ చేస్తానని చెప్పాను కదా, ఆ రెగ్యులర్గా వాటరింగ్ చేసే ప్రాసెస్లో నాకు ఏ రోజు కూడా మొక్క అనేది తడిగా అనిపించలేదు. మొక్క తడిగా అనిపించిన రోజు మీరు ఆ రోజు వాటర్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మొక్క ఇలా పొడిగా ఉండాలి. ఇలా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే రెగ్యులర్ వాటరింగ్ అనేది మన పూల మొక్క తీసుకోగలుగుతుంది, ప్లస్ హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి బనానా ఉంటుంది కదా, సో బాగా మాగిన బనానా అయినా తీసుకోవచ్చు, నార్మల్ పండు బనానా మనం తింటాం కదా, సో అటువంటి బనానాని పీల్ ఆఫ్ చేయకుండా మిక్సీ తిప్పించేసి డైరెక్ట్గా ఒక్క మీడియం సైజ్ బనానాని ఓన్లీ ఈ ఒక్క కుండికి మాత్రమే వినియోగించేదాన్ని. సో దానివల్ల న్యూట్రిషన్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి ఏదైతే మనం కిచెన్ వేస్టేజెస్లో అందించేసిన తర్వాత. ఇంకా మనం ఇటువంటి న్యూట్రిషన్స్ ఉన్న ఫెర్టిలైజర్స్ని అందించడం జరుగుతుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి నేను ఎటువంటి పెస్టిసైడ్స్ అనేవి అందించలేదు, ఎందుకంటే చాలా మంచి పెస్టిసైడ్ మన పూల కుండీలోనే ఉంది, అది పుదీనా మొక్క. సరేనా?
సో ఈ పుదీనా మొక్క ఉండడం వల్ల నేను దీనికి ఎటువంటి పెస్టిసైడ్స్ అనేవి అందించలేదు. బెస్ట్ వేరు భాగానికి పురుగు పట్టకుండా ఉండడానికి కూడా ఈ పుదీనా అనేది చాలా మంచిగా యూటిలైజ్ అయింది మన మొక్కకి, సరేనా? అందుకే నేను ప్రతిసారి కూడా పుదీనా ప్లాంట్ అనేది పెంచండి అని చెప్పేది. చిన్న పది మొక్కలైనా సరే, సరేనా, ఎన్ని మొక్కలైనా కానివ్వండి, మనం పుదీనా మొక్క అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా టూ త్రీ డేస్కి banana fertilizers, onion fertilizers, onion కూడా పీల్స్తో సహా ఒక చిన్న సైజు ఆనియన్ని తీసేసుకొని దాన్ని మిక్సీ తిప్పించేస్తాను. వన్ లీటర్ ఆఫ్ వాటర్ అంటే ఎంతైతే మొక్కకి అవసరమైతుందో వాటర్, ఆ వాటర్లో కలిపేసేసి అందించడం జరుగుతుంది. దీన్ని ఫర్మెంటేట్ ప్రాసెస్ కూడా చేయను, ఇన్స్టెంట్గా ఇవ్వడం జరుగుతుంది. చిలుక చూసారా ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో ఆ గ్రీనరీలో. సో ఇలాగా మనమైతే మన మొక్కని బతికించుకోగలిగాము. అండ్ ప్రతి ప్లాంట్ మీరు చూడొచ్చు, ఇయర్స్ తరబడి ఉండడం జరుగుతుంది. అంత మంచిగా ఈ కిచెన్ వేస్టేజెస్లో గుణాలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఎక్కువ మట్టి, ఇసుక, వేరే వేరే ఏమి వాడకుండా మనము ఈజీగా కిచెన్ వేస్టేజెస్తోనే మన మొక్కల్ని గ్రో చేయొచ్చు. ఏదైతే మనం కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన మట్టి భాగం ఉంటుందో అందులో మీరు ఎనీ టైప్ ఆఫ్ సీడ్ కానివ్వండి, any type of stem, any type of plant మీరు వేసినా కానివ్వండి, అది ప్రతిదీ వేసిన ప్రతిదీ కూడా హెల్దీగా గ్రోత్ అవుతుంది. అదేవిధంగా స్ట్రెస్కి గురైన ప్లాంట్స్ ఎంత ట్రై చేసినా మొక్కలు మొగ్గలు రాకుండా ఉండడం, లీవ్స్ రాకుండా ఉండడం, గుబురునెస్ ఉండకపోవడం, వీటన్నిటినీ కూడా కిచెన్ వేస్టేజెస్తో మంచిగా గ్రోత్ చేసుకోవచ్చు. ఇది మనకి థర్డ్ ప్లాంట్ గురించి నేను మీతో షేర్ చేయడం. ఇంతకుముందు రెడ్ కుంకుమ కలర్ది మందారం plant, red pure red colour మందారం ప్లాంట్ సేమ్ ప్రాసెస్ ఇలానే జరిగాయి. అండ్ ఆరెంజ్ కలర్ ముద్ద మందారం కూడా ఫ్రెండ్స్. సో ఇవి కూడా చాలా స్ట్రెస్కి గురవ్వడం, ఇంకా వాటికి రావు అంటే ఎలా వచ్చేసాయంటే లీవ్స్కి వైట్ వైట్గా మచ్చలు వచ్చేసాయి. వాటన్నిటిని కూడా మనము చాలా చాలా మంచిగా ఆ మొక్కల్ని హెల్తీగా రికవర్ చేసుకోగలిగాను నేను. అదంతా కూడా నాకు వచ్చే ప్రతిరోజు వచ్చే కిచెన్ వేస్టేజెస్. సో అవి కూడా చూపిస్తాను, వాటి యొక్క స్టేటస్ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, సరేనా? కిచెన్ వేస్టేజెస్ని ఎప్పుడూ వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ సీడ్స్తో కానివ్వండి, స్టెమ్స్తో కానివ్వండి, నర్సరీ ప్లాంట్స్తో కానివ్వండి, మీ దగ్గర మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా ఉండాలి అంటే కిచెన్ వేస్టేజెస్ కంపల్సరీ. సో మీరు ఇక్కడ చూస్తుంది కిచెన్ కంపోస్ట్. ఇది వేస్టేజెస్ నుంచి కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేసిన ప్రాసెస్ ఇది. ఇది కూడా డైరెక్ట్గా ఇవ్వచ్చు. నేను రెండు విధాలుగా కూడా పని చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఫర్దర్గా మనకి యూజ్ అవ్వాలి కదా. సో మనకి ఇప్పుడు కిచెన్ వేస్టేజెస్ లేవు, ఆ వేస్టేజెస్ మనకి వెంటనే అవసరం అయ్యాయి అంటే మనము ఎక్కడికి పోలేము కదా. సో ఆ టైంలో ఈ కిచెన్ కంపోస్ట్ అనేది అవసరం అవుతుంది. సో అంటే యూటిలైజ్ అవ్వడం జరుగుతుంది మన పూల మొక్కలన్నిటికీ. ఇదిగోండి, ఇది ఆరెంజ్ ముద్ద మందారం. ఈ సేమ్ ఈ ప్లాంట్ని కూడా మనం రికవర్ చేసేసుకున్నాము. అండ్ దాని తర్వాత ఇదిగోండి కుంకుమ కలర్ ప్లాంట్ మందారం. దీని గురించి చాలా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క వీడియో కనుక కరెక్ట్గా చూసి మీరు కరెక్ట్ వేలో కనుక ఫాలో అయినట్లయితే మీ దగ్గర కూడా నేను ఎలాగైతే ప్లాంట్ని హెల్దీగా గ్రో చేసేయడం అండ్ వాటి నుంచి కూడా ఎక్కువ మొగ్గలు ఫ్లేవరింగ్ అనేది తీసుకోవడం జరుగుతుందో, సో మీరు కూడా అలానే తీసేసుకోవచ్చు. ఈ ప్లాంట్ మీరు చూడొచ్చు, ఈ రెడ్ కలర్ మందారం ఇక్కడ నుంచి ఎంత మంచిగా వచ్చిందో అండ్ ఎంత ఫ్లేవర్స్ తీసేసుకున్నాము అనేది ప్రతి షార్ట్లో ప్రతి వీడియోలో చూడొచ్చు, సరేనా? సో ఇలాగా మీరు చనిపోయే ప్రతి మొక్కని కూడా, చనిపోయే అంటే అసలు పూర్తిగా ఎండిపోవడం అని కాదు, పూర్తిగా ఎండిపోయేంత వరకు కూడా మనం పెట్టకూడదు. సో అది మనం పెట్టామంటే అది మన మిస్టేక్. అలా కాకుండా మొక్కలు డల్నెస్ని కి గురవ్వడం అది సహజం. దాన్ని చేసుకునే రొటీన్ కేర్లో కానివ్వండి, కొన్ని కొన్ని సార్లు న్యూట్రిషన్స్ అనేవి తగ్గడం మూలంగా ఇటువంటివి మనం చూసుకోవాల్సి చూడడం జరుగుతుంది మన పూల మొక్కల్లో, సరేనా? సో ఈ ఇలా జరిగినప్పుడు మనం వెంటనే జాగ్రత్త తీసేసుకున్నట్లయితే మన పూల మొక్కలకి ఎలాగైతే నేను ఒక మూడు మొక్కల్ని మూడు నాలుగు మొక్కల్ని తీసేసుకోవడం జరిగిందో, రికవర్ చేసుకోవడం జరిగిందో, అలానే మీరు కూడా చేసుకుంటారు. సో ఇదంతా ప్రాసెస్ అనేది మీరు ఖచ్చితంగా చేయాలి. అండ్ టోటల్గా కొలాప్స్ అయిన మొక్కని ఈ ప్రాసెస్లో చేసాము అంటే కుదరదు, సరేనా? సో మంచిగా అయితే మీరు రెగ్యులర్ కేర్ తీసేసుకొని మొక్కని చూసేసుకున్నట్లు అయితే మొక్క అయితే కంపల్సరీగా గ్రోత్ అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఈ వీడియో ఇంతవరకు మాత్రమే. ఇందులో నేను ఇంకా ఏమైనా విషయాలు మిస్ అయ్యి ఉంటే, అంటే ఫర్దర్గా వీడియో అనేది చూసాను కదా, సో ఏమైనా విషయాలు మిస్ అయ్యి ఉంటే ఫర్దర్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి వచ్చేస్తాయి. మీరు ఒక్క వీడియో చూసినా కానివ్వండి, ఆ వీడియోలో మీకు సంబంధించిన కామెంట్కి ఆన్సర్ అనేది తప్పకుండా ఉంటుంది ప్రతి ఒక్క వీడియోలో కూడా, సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, సరేనా? మళ్ళీ కలుద్దాం.